Muskmelon cucumber cooler చూపిస్తున్నాను.
ఓ muskmelon cucumber మంచి కాంబినేషన్ సెట్ చేసిన చిచ్చా.
సమ్మర్ సమ్మర్ డ్రింక్ అందరికీ కావాల్సింది అదే కదా సమ్మర్లో.
చలో, అయినా ఈ cucumber నీకు రా cucumber జ్యూస్ తాగొద్దంటారు కదా, నీకు ఏమైనా ఐడియా ఉందా?
రా cucumber జ్యూస్ సమ్మర్లో హెల్త్కి మంచిదే కదా, వేడికి సలవా చేస్తుంది మంచిగా.
అట్లానా? తాగొచ్చా?
తాగొచ్చు ఒకసారి, తాగి చూడండి మీరు, టేస్ట్ చేయండి ఒకసారి.
తాగి చూద్దాం ఎట్లుంటుందో. సో ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామా?
Yes, cucumber juice, fresh muskmelon juice, sugar syrup, tonic water.
Okay, So ఇంకా ఇప్పుడు దీని తయారీ విధానంలోకి వెళ్ళిపోదామా?
Yes please.
Okay చలో, ముందుగా ఏం చేయాలి?
ముందుగా సో నేను ఏం గ్లాస్ యూజ్ చేయకుండా ఫ్రెష్గా ఫ్రూట్లోనే మిక్స్ చేస్తున్నాను ఇది.
సో డైరెక్ట్ ఇక నువ్వు ఫ్రూట్లోనే కలుపుతున్నావు ఇక. ఓకే, ఇగో ఫ్రెష్ మస్క్ మిలన్ మొత్తం లోపల మొత్తం సాఫ్ చేసిండు చిచ్చా.
ఎస్,
అచ్చా, ఇది మిక్సర్లో చేయాలనా?
ముందుగా ఎస్
ఇంట్లో మిక్సర్ లేని వాళ్ళు మామూలుగా చేసుకోవచ్చా?
మిక్సీలో మామూలుగా ఏమన్నా పెద్ద ఉన్న దాంట్లో స్పూన్ దగ్గర కలుపుకోవచ్చు అలాంటి వన్.
ఓ సూపర్.
సో నేను forty five M L cucumber juice తీసుకుంటున్నాను.
ఓకే
నెక్స్ట్ ఇది మస్క్ మిలన్ జ్యూస్ సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి, ఫార్టీ ఫైవ్ ఎంఎల్.
ఓకే, అంటే ఇది రా నీకు అంతే కదా, జస్ట్ నీకు రా, నీకు cucumber కానీ మస్క్ మిలన్ కానీ రా, నీళ్ళు గిల్లు ఏమైనా కలిపినావా?
ఎస్, రా ఉంటుంది cucumber musk melon raw juice. నీళ్ళు ఏం లేదు, ఫ్రెష్ జ్యూసే అది.
ఓకే రైట్,
సో మనకు కొంచెం స్వీట్నెస్ కోసం ten to fifteen M L sugar syrup వేసుకోవాలి.
sugar syrup వేసుకుంటాం మళ్ళీ. ఓకే, ఇప్పుడు షుగర్ సిరప్ అంటే అందులో ఏమేమి కలుపుతారు భయ్యా?
షుగర్ సిరప్ అంటే జస్ట్ షుగర్ షుగర్ వాటర్ అంతే, బాయిల్ చేస్తే షుగర్ సిరప్ అవుతుంది.
ఉట్టు షుగరు నీళ్ళు అంతేనా, ఇంకేమైనా కలుపుతావా? మంచిగా మనకు షోర్వా లేక మన గులాబ్ జామ్ షోర్వా ఎట్లుంటుంది అట్లా.
మన షుగర్ సిరప్ లేకపోయినా సేమ్ అట్లా ఉంటుంది. షుగర్ సిరప్ లేకపోయినా నార్మల్ షుగర్ వేసుకొని కరిగినంతసేపు కలుపుకోవచ్చు.
ఓకే, కలుపుకోవచ్చు. ఓకే ఓకే, ఐస్ వేసుకుంటున్నావు ఇక.
నేను ఐస్ వేసుకుంటున్నాను ఇప్పుడు. సో తర్వాత ఇది మనం దీంట్లో వేసుకొని జస్ట్ షేక్ చేసుకోవాలి.
ఓకే ఓకే
సో నెక్స్ట్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను ఇది.
ఓకే, ఇక్కడ డైరెక్ట్గా దీన్ని స్టీర్ చేసుకోవడమేనా?
జస్ట్ షేక్ చేసుకొని గ్లాస్లో వేసుకొని next
Okay,
top up with tonic.
అరే టానిక్ వాటర్ వస్తే నీకు కొంచెం డైల్యూట్ కాదు, ఇప్పుడు ఆల్రెడీ ఇవన్నీ వాటర్ వాటరే ఉంటుంది కదా నీకు,
This వా అన్ని ఫ్రెష్ జ్యూసెస్ లైక్ లెమన్ మనకి షుగర్ అయితే ఏమవుతున్నాయి, లైక్ cucumber జ్యూస్ మనకు కొంచెం బిటర్ ఉంటుంది. సో cucumber కి టానిక్ కాంబినేషన్ is good, బాగుంటుంది అందుకని.
బాగుంటుందా? Okay
Okay, so our garnish,
okay,
drink ready.
సో మొత్తానికైతే మన muskmelon cooler అయితే రెడీ అయిపోయింది. ఇక మస్క్ మిలన్ ఇది అంటే నువ్వు స్పూన్తో కూడా తినొచ్చు, లేదంటే దీన్ని తాగొచ్చు. దీన్ని తాగడానికి ఇట్లా కష్టమవుతుంది అన్న, ఎట్లా తాగాలి?
స్ట్రా ఇస్తాను, మీరు స్ట్రా తోటి టైప్ చేయండి.
అచ్చా స్ట్రా ఇస్తారా?
యా,
ఓకే, నేను అదే పరిచయం అయితే నా దీన్ని ఇట్లా నోటికి పెట్టినామంటే మొత్తం డ్రెస్ మీద పడుతుంది, ఇట్లా తాగలరా భయ అనుకున్నా నేను ఇట్లా. సో మొత్తానికైతే ఇగో ఇది muskmelon cooler, మజా వస్తుంది. ఇప్పుడు ఇది తిని ఇది తాగాలనా, ఇది తినుకుంటే ఇది తాగాలనా,
తినుకుంటూ తాగొచ్చు, తాగినాకనే తినొచ్చు. కాంబినేషన్ ఎట్లయినా సరే.
ఎట్లయినా సరే అంతేనా? సో ఇక దీన్ని ట్రై చేద్దాం ఒకసారి ఎట్లుందో. యాక్చువల్లీ cucumber సిరప్ ఎక్కువైనట్టుంది,
cucumber సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాం మనం.
కానీ అంటే దీంట్లో నీకు cucumber ఫ్లేవర్లో నీకు లైమ్ కలిపినప్పుడు నీకు వేరే ఫ్లేవర్ వస్తుంది అండ్ కొంచెం బిటర్నెస్ వస్తుంది అండ్ నీకు మస్క్ మిలన్ నీకు ఇదవుతుంది కదా.
అదే కొంచెం బిటర్. సో బిటర్నెస్ని కాంబినేషన్ అదే.
మస్క్ మిలన్ బయట నీకు బండ్ల మీద పాలు కలిపి నీకు ఇస్తుంటారు కదా, ఇలా తాగితే దాని లెక్క వేరు. అది నీకు చల్లగా ఉంటుంది, ఐస్ వేస్తారు, పాలు పోస్తారు, అవన్నీ అనుకుంటారు కదా. ఇందులో నీకు ఫైబర్ కంటెంట్ ఉంటుంది ఈ మస్క్ మిలన్తో. అండ్ దాంతోపాటు నీకు సమ్మర్లో బాడీని డిహైడ్రేట్ కా కాకుండా కాపాడడానికి మనకి వాటర్ కంటెంట్ కూడా ఉంటుంది. అండ్ ఎనర్జీ ఇవ్వడానికి నీకు షుగర్ సిరప్ కూడా వేసింది కాబట్టి మంచి చల్ల ఫీల్ వస్తుంది. మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఇసంటి ఒక డ్రింక్ తాగితే సాయంత్రం దాకా పురుసత్ ఉంటుంది. Nice bro, thank you so much.